మీరు చెన్నై వెళ్ళిన తర్వాత మీరు sobhanbabu గారితో ఉండే అనుబంధంతో ఆయనతోటి కొంచెం కొన్ని సినిమాల్లో వేశారు.
ఆయన ఆయనతో వేసింది లేటెస్ట్. అప్పట్లో ఆయన వేసిన సినిమాలు ఏంటంటే దైవబలం, శబరి. శబరిలో ఫస్ట్ అండి, ఫస్ట్ పిక్చర్ శబరి అయింది.
ఉమ్,
దైవబలంలో చిన్న చిన్న వేషం అది, అంతే మాయమైపోతుంటాడు. శబరిలో హీరో అతను, అంటే పండ్రీబాయి హీరోయిన్.
ఉమ్,
అప్పుడే ఆయన ఫోటోలు నా దగ్గర ఉన్నాయి. బాగుంటాడు మనిషి, ఇలా మంచి దీంట్లో మంచి పోజులో ఫోటోలు ఉన్నాయి. వాడు సినిమాకి మిద్దరు కలిసి అతను ఎమ్మడే వెళ్ళేవాడు. నేను వెళ్తే షూటింగ్ అంటే అడిగేవాడు, కుర్రోడు బాగానే ఉన్నావు, ఫోటోలు ఏమైనా ఉన్నాయంటే ఇటువంటి గీకేవాడు నన్ను.
ఉమ్, ఉమ్.
ఇద్దరం వచ్చేసేవాడు. ఫోటో అడిగితే కావాలంటే తీసుకోవాలాడు అన్నాడు. అంటే నేను నా దగ్గర నేను తీసుకొచ్చి ఇస్తాను. అది తీసుకొచ్చి నేను బిలీవ్ it or not, ఆ ఫోటో తీసుకొచ్చి నేను చూపించా. ఎవరికి?
sobhanbabu గారు.
సోబర్ ఫోటో బాగానే ఉన్నాడే అని చెప్పి మళ్ళీ పిలిపించి అనేక యాంగిల్స్లో ఫోటో తీశారు మంచి గెటప్లో.
ఉమ్.
ఆ గెటప్లో కొన్ని గెటప్ ఎన్టీ రామారావు కట్స్, ఆ ముక్కు ఇంకా చాలా బాగుంటుంది కదా, సైడ్ బాగా చక్కగా ఉన్నాడు. అప్పుడు శబరిలో పెట్టుకున్నారు. శబరిలో అది ఎవరిదో పిక్చరు.
మీరు ఎట్లా మరి మీరు ఎందుకు ఎక్కువ ఉండలేకపోయారు అసలు సినిమాల్లో?
మా ఆయనకి పెళ్లి చేసుకొచ్చాడమ్మా, వండి పెట్టి ఉంది, అంతా ఉంది, చక్కగా చేసుకున్నాడు. ఇంటి తెచ్చి వంద రూపాయలే వచ్చేది చేసుకొచ్చాడు. ఆ వంద రూపాయలు గిటాన్ అవుతుండేవాడు. ఎంత? ఇరవై ఏడు రూపాయలు ఇల్లు అద్దె.
ఉమ్.
మేమిద్దరం ఆ లోపల టాయిలెట్కి వెళ్ళేవాడు కాదు, చెరువు ఏమన్నా పోవాల్సిందే. నన్ను తీసుకుని వెళ్ళాడు, ఇద్దరు అట్లా వెళ్ళేవాడు, వచ్చేవాడు. రా ఇంటికి రావగానే కాళ్ళు పైకి ఎత్తేసి శీర్షాసనం చేసేవాడు. ఎవరు ఎక్కువసేపు ఉంటాం, అలారం పెట్టేవాడు ఇద్దరుగా. అలారం పెడితే ఎవరు ఎక్కువసేపు ఉంటే ఆయనే ఎక్కువసేపు ఉంటాడు. ఎందుకంటే రక్తం అంతా ఇక్కడ వస్తుంది, ఎర్రగా అయిపోతున్నావు అనేవాడిని.
<laughs>
సరే అట్లా బాగా క్లోజ్గా ఉండేవాడు అండి.
మీరు బలిపీఠంలో వేశారు కదా, ఇంకా ఇంకా ఏం సినిమాలు
మళ్ళీ పెట్టలేసాను. పాతి సినిమాలు ఉన్నాయి, హిందీ సినిమా కూడా ఉంది.
మీకు గుర్తున్నవి చెప్పండి, గుర్తున్నవి చెప్పండి.
కథానాయకుడు, తర్వాత ఈ చదువులు మాకొద్దు, శుక్రవారం మహాలక్ష్మి, బలిపీఠం, తర్వాత ప్రతి ప్రతిధ్వని ఏదో సినిమా ఉంది, ప్రతిధ్వని ప్రతి
ఎవరిది?
రామానాయుడు సినిమా
ప్రతిధ్వని, ప్రతిధ్వని అండి రామానాయుడు గారి సినిమా.
అదొకటి. తర్వాత ఇంకా దిల్దార్ దిల్దార్ అని హిందీలో సోగ్గాడు హిందీ హిందీలో తీశారు.
ఊరుకో. ఉమ్, హిందీ సినిమా.
అందులో ఒక ఇన్స్పెక్టర్ వేషం ఇచ్చారు మళ్ళీ. ఎందుకంటే ఏంటంటే ఇవన్నీ చిన్న చిన్న ఎవరంటే వాళ్ళు వేస్తారు కదా, నాకు రాదు భాష కూడా అంటే నాకు సెంటిమెంట్ సంజయరావు అనేవాడు. రామానాయుడు మంచి ఫ్రెండ్ నాకు.
ఉమ్.
ఆయన ఫోర్త్ వామ్
కానీ మరి ఎందుకని మీకు ఎక్కువ సినిమాల్లో అవకాశాలు రాలేదు అసలు? పెద్ద పెద్ద అవకాశాలు.
ఆ రోజుల్లో అండి గ్లామర్ కావాలి మనిషి, కర్లీ హెయిర్ కావాలి, కలర్ కావాలి. ఆ తర్వాత ఈ రజనీకాంతరావు గారు వీళ్ళందరూ వచ్చినా కూడా పెద్ద టాలెంట్ని బట్టి వచ్చారు. కానీ మన టాలెంట్ ఎవరు చూడట్లేక ఫస్ట్ మనిషిని చూడగానే అట్రాక్ట్ కావాలి, ఆ తర్వాత టాలెంట్.
ఈ క్యారెక్టర్ ఆర్టిస్టులు మామూలుగానే ఉండేవారు కదా, అవైనా ఇవ్వచ్చు కదా, అవి కూడా ఎందుకు రాలేదు మీకు? మీరు వద్దనుకున్నారా?
నాకు ఓర్పు లేదు కదండి. ఇప్పుడు నన్ను ఒకసారి ఇవాళ ఇప్పుడు వెళ్తానండి, వెళ్తే వచ్చారా కూర్చోండి అని చెప్పి కొంచెం గంట తర్వాత మాట్లాడతారు. మళ్ళీ గంట తర్వాత మాట్లాడితే ఏం చెప్తారు, మరి పిక్చరు తీయట్లేదు ఆగిపోయింది, రేపు ఒకసారి రండి ఇంకో పిక్చర్ చూద్దాం. వెళ్తాం, రేపు కూడా వెళ్తాం. వెళ్తే రెండు మూడు సార్లు వెళ్ళిన తర్వాత ఏం చేస్తాడు, అది మా అబ్బాయి చూసుకుంటున్నాడు నేను కాదు అంటాడు. మీ అబ్బాయి చూసుకోమలే ఎవడు కడతాడు ఇక్కడికి అని చెప్పేసి వచ్చేస్తా. అట్లాగే శ్రీశ్రీ శ్రీశ్రీ కూడా రికమెండ్ చేశాడు డబ్బింగ్. శ్రీశ్రీ దగ్గరికి నాకు మాస్టర్ వేణు, మాస్టర్ వేణు మిస్సెస్ మా వాళ్ళ మా వాళ్ళ అమ్మాయి బందరు.
ఆ, మ్యూజిక్ డైరెక్టర్. ఉమ్,
ఆ అమ్మాయి దగ్గరికి వెళ్తే మాస్టర్ వేణు గొప్ప చెప్తే మాస్టర్ వేణు శ్రీశ్రీకి గొప్ప చెప్పాడు. శ్రీశ్రీ దగ్గరికి ఎప్పుడు వెళ్ళేవాడు, సరోజిని దేవి ఉండేది, సరోజిని యు సరోజిని అని. ఆ అమ్మాయి డబ్బింగ్ చూసుకుంటుంటుంది. ఆ అమ్మాయి వేషం ఇస్తాను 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 ఇస్తాను. ఆ అమ్మాయి ఏం చేసింది, దగ్గరికి ఓ తుమిలి వేషానికి రెండు చెప్పించి నీ పెద్ద వేషం ఇస్తాను మీకు ఏ శివాజీ గణేషన్ లాంటి అని చెప్పి ఓ రోజు రాజనాల పిక్చర్ ఏదో ఉంది తమిళ్లో, ఆ రాజనాలకి చెప్తారా అన్నాడు. చెప్తాను. సరే ఇంటికి రమ్మంది. ఇంటికి వెళ్ళా. ఇంటికి వెళ్ళిన తర్వాత sobhanbabu తీసుకొని వెళ్ళాడు. సైకిల్ ముందు కూర్చోబెట్టి అంత దూరం తీసుకెళ్ళేవాడు కోడంబాక నుంచి.
ఉమ్,
నేను వెళ్ళిపోతానే బాబు, సావలేని వద్దు, నాకు డబ్బు వద్దు ఏమవుతుంది, డబ్బులు చాలు కదా, డబ్బులు ఎక్కడ తెప్పించుకోను.
అవును.
నేను అసిస్టెంట్ డైరెక్టర్ వర్క్ చేశాను ఇక్కడ రామ రామానాయుడు పిక్చర్లో అనురాగం సినిమాకి డైలాగ్ అసిస్టెంట్ డైరెక్టర్ పెట్టాడు that title.
ఆహా. ఓహో, అసలు అసిస్టెంట్ అని పెట్టకుండా.
Assistant dialogue assistant director పెట్టాడు. డైలాగ్స్ చెప్పించేవాడు రామ రామనేడు గారు బాగా లైక్ చేసేవాడు. హర్నాథ్ వీళ్ళందరూ ఉండేవాళ్ళు. ఒక్కోసారి హర్నాథ్ అవ్వగానే వెళ్ళిపోయేవాడు. షార్ట్ షార్ట్ అవ్వముందు వెళ్ళిపోయేవాడు. ఇంకో షాట్ ఉందని, అయ్యో ఇంకో షాట్ మిగిలిపోయింది అయ్యా, సజెషన్ కావాలి ఆయనకి. గుమ్మడి గారు ఎదురుగా సజెషన్ కావాలంటే ఎందుకు సంజయరావు ఉన్నాడుగా పొడుగా దాదాపు ఎత్తు, ఆ డ్రెస్ ఇక్కడ అనేసి నేను అక్కడే పెట్టేవాడు.
ఇక్కడ డూప్ కింద.
డూప్లికేట్ డూప్లికేట్ ఇక్కడ ఈ భుజం కనపడుతుంటుంది.
అవును.
ఆయన మనిషిని చెప్పడు. ఆయన ఎవరు గుమ్మడి ఎవరో మనిషి ఉండాల్సింది అంటే ఆ రోజుల్లో.
గుమ్మడి గారు.
అట్లా చెప్పితే రామ భానుమతి ఉండేది. భానుమతి దగ్గర డైలాగ్ దగ్గరికి వెళ్ళాలంటే భయం. అసోసియేట్ డైరెక్టర్ వైకుంఠ వైకుంఠ శర్మ అని అసోసియేట్ డైరెక్టర్. ఆయన ఏం చేసేవాడు, బయటికి వెళ్ళాడు, సంజయరావు పట్టుకుని డైలాగ్ ఏడి వైకుంఠ శర్మ అంటే అదో అది వద్దుగా మీరే పోయి చెప్పండి అనేవాడు రామినేడు. నేను పోయి ఆమెకి డైలాగ్ రామినేడుగా రామానాయుడు కూడా మేమంతా పార్ట్నర్స్ కదా సంజయరావు అటు పోట్లాడితే ఎట్లా అనేవాడు. ఎవరు చేస్తాడు, నేను నాకు ఎనభై రూపాయలు ఇచ్చేవాడు జీతం.
అవును. మొత్తానికి అంటే మీకు అంత ఓరిమిగా అవన్నీ భరించే ఓపిక లేకపోయింది.
ఓపిక లేదండి ఆ మాట పడాలంటే మళ్ళీ ఇంకో ఇంకోసారి అంటే రెండు సార్లు మూడు సార్లు చూస్తాను, వెళ్ళను.